ఆర్మూరు పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల అరవై ఒకటవ అరవై రెండవ బూత్లో బీజేపీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు యామద్రి భాస్కర్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వం బలపరచాలని, పార్లమెంట్ సభ్యుడు ఎంపీ అరవింద్ని భారీ మెజారిటీతో గెలిపించాలని, బీజేపీ పార్టీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని కోరుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించామని తెలిపారు. తెలంగాణలో గత పది సంవత్సరాలలో అల్లర్లు లేకుండా చేశారని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మోడీ ప్రభుత్వాన్ని బలపరచాలని ప్రతి ఒక్కరికి తెలియజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పుప్పాలగిరి, వంగ వివేకానంద్, జాగీర్దార్ శ్రీను, సుదర్శన్, లింగోజీ రఘు తదితరులు పాల్గొన్నారు.
నేడు ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో గల మూడో వార్డు అరవై ఒకటి అరవై రెండు బూత్లో గల పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మోడీ గారి నాయకత్వంలో ధర్మపురి అరవింద్ గారి గెలుపు కోసం మేమందరము ఈ యొక్క హౌసింగ్ బోర్డు తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ జాగిరా శ్రీనివాస్ గారు, వివేక్ వంగ వివేక్ గారు, ఉప్పాల గిరి గారు, సుదర్శన్ గారు, లింగోజీ గారు మరియు రఘు గారు, రమేష్ పాల్గొనడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఇంటింటికి వెళ్తూ ఉంటే వాళ్ళే స్వాగతం పలుకుతూ మోడీ గారి కోసం మేము సైతం పనిచేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క సంతోషం చూస్తూ ఉంటే ఈ యొక్క ఎన్నికల్లో ఎంపీ అరవింద్ గారు దాదాపు రెండు లక్షల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!